మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈ తెలంగాణ ప్రాంతంలో కరువు, కన్నీళ్లు, కష్టాలు, పేదరికం, వెనుకబాటుతనం, వలసలు, ఆత్మహత్యలు, దాని కారణంగా యువత నక్సలిజం వైపు మల్లడము, ఇవన్నీ కూడా దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ పాలనలో జరిగినటువంటి విషయం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కానీ అయినా కూడా 10 ఏళ్ళు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చిన తర్వాత మార్పు కోసం ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు ఓట్లు వేసి ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ పాలనలో మళ్ళీ అరాచకాలు ప్రారంభమైనాయని అనిపిస్తూ ఉన్నది. ప్రజలు ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి 6 నెలలు కూడా సరిగ్గా కాలేదు. కానీ ఈరోజు ఒకవైపు ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, గురుకుల టీచర్లు, మరోవైపు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆశావాహులు, నిరుద్యోగ యువత, జియో 46 బాధితులు, డిఎస్సి ఆశావాహులు, వీళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డెక్కుతూ ఉన్నారు, నినాదాలు ఇస్తూ ఉన్నారు, టెంట్లు వేసుకుంటా ఉన్నారు, మైకులు పెట్టి ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మేల్కొనాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొన్నటి దాకా ఎంపీ ఎన్నికల కోడ్ అన్నారు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అన్నారు. ఆ కోడ్ మొత్తం పోయింది. మీరు పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఆ రోజు శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అనేక ఉచిత హామీలు ఇవ్వడం జరిగింది. హామీలే కదా, దానికి ఏం ఖర్చు కాదు కదా అని చెప్పి అనేక హామీలు ఇచ్చింది. అమలుకు కదా ఖర్చు అయ్యేది, ఒడ్డెక్కుదాం, ఆ ఒడ్డెక్కేదానికి ఊరిద్దామని చెప్పి వాళ్ళు ఆలోచించి అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు తీరా మీరు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తుంటే వాళ్ళు కానెత్తేసి, ఇది చాలా దుర్మార్గం. ఇది ఆ రోజు శాసనసభ ఎన్నికల సందర్భంగా మీరేం చెప్పారు? 2 లక్షల ఉద్యోగాలతో కూడుకున్నటువంటి జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? ఎన్నికల సన్నాహక సమావేశం, ఎన్నికలు, దాని తర్వాత పదవుల పంపకాలు, పార్టీల పంచాయతీలు, పిఆర్ స్టంట్లు, రాజకీయ ప్రత్యర్థుల మీద దాడులకు ప్రణాళికలు, ఈ రకంగా మళ్ళీ ఛానళ్లకు వార్తలు వర్ణించడానికి స్క్రిప్టులు రెడీ చేయడం, ఇదే జాబ్ క్యాలెండర్ అని పాపం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నట్టున్నది. ఆయనకి ఇదే జాబ్ క్యాలెండర్ అయిపోయింది. అసలు నిజంగా నిరుద్యోగ యువత కోసం ప్రామిస్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ఎక్కడికి పోయింది? మీది ప్రజాపాలన కదా. ప్రజాపాలనలో యువతకు మీరు స్థానం కల్పిస్తామన్నారు కదా, ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు కదా. కానీ ఈరోజు ఈ నిరుద్యోగ యువతకు మీ ప్రజాపాలనలో స్థానం లేదా అని అడుగుతా ఉన్నాము. జాబ్ క్యాలెండర్ని ఎందుకు రిలీజ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. గ్రూప్ 1 సంబంధించి ఆ రోజు సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చెప్పారు? ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి 1:100 పిలవాలి. చాలామంది నిరుద్యోగ యువత గ్రూప్ 1 కోసం వాళ్ళు ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చినప్పుడు ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మందిని మనం మెయిన్స్కి తీసుకోవాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేశారు. అది సహేతుకమైనటువంటి ఒక డిమాండ్. కానీ ఈరోజు 6 నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్లేటు ఫిరాయించినటువంటి తీరును ఒకసారి మీరు గమనించాలి. ఈరోజు ఇదే BRS పార్టీ నాయకులు హరీష్ రావు గారు మొన్న 1:100 పిలవాలి, ఆ నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తే వారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇంకోలాగా మాట్లాడడం ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. గ్రూప్ 2 చూడండి మీరు. గ్రూప్ 2 కేవలం 783 పోస్టులు మాత్రమే వారు రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ మీరు ఏం చెప్పారు? గ్రూప్ 2 పోస్టులు పెంచుతామన్నారు. 2000 పోస్టులు నోటిఫికేషన్లో మరి ఇంక్లూడ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు కేవలం 783 పోస్టులు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా గ్రూప్ 3 1388 పోస్టులు మాత్రమే మీరు నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేసి మరోసారి మరి గ్రూప్ 3 ఆస్పిరెంట్స్ని మోసం చేసేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, గ్రూప్ 2ను 2000 పోస్టులకు గాను, గ్రూప్ 3ని 3000 పోస్టులకు గాను పెంచాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
BRS ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి మీరు ఊరూరు చాటింపేసి మరి యువతనంతా కూడా ఏకం చేసి మరి మీరు అధికారంలోకి వచ్చారు. సరే, BRS ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది, కానీ చెప్పుకోవడంలో విఫలమైంది. దాని కారణంగా మరి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, మీకు అనుకూలంగా మ్యాండేట్ ఇచ్చారు, మీరు న్యాయం చేస్తారని మీకు మ్యాండేట్ ఇచ్చారు. మరి అటువంటి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఉద్యోగాలు ఇవ్వకపోగా BRS ప్రభుత్వం ఇచ్చినటువంటి 30,000 ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి టెంట్ వేసి డప్పు కొట్టి మరీ చెప్తున్నారు. మరి అందులో కూడా ఇజ్జత్ తక్కువ విషయం ఏంటంటే నియామక పత్రం ఇచ్చి వాళ్ళని నియమించడం లేదు. గురుకుల టీచర్లు వాళ్ళు రోడ్డెక్కి పోరాటం చేస్తున్నారు. ఎంత ఘోరం అంటే పాపం పసిపిల్లల తల్లులు కూడా రోడ్డెక్కి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తుంటే గుండె తరుక్కుపోతూ ఉంది. నోటిఫికేషన్ ఇచ్చింది, పరీక్ష నిర్వహించింది, ఫలితాలను ఇచ్చింది BRS ప్రభుత్వం. మీరు కేవలం నియామకాలు మాత్రమే చేయాలి, నియామకం పత్రం ఇచ్చి వాళ్ళను ఆఫీసులకు వెళ్ళి వాళ్ళ సీట్లు వాళ్ళను కూర్చోబెట్టాలి. కానీ అది కూడా మీరు చేయలేక ఇంకా మీదికెళ్ళి బురద చల్లేటువంటి ఒక ప్రయత్నం ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మెగా డిఎస్సి, మీరు ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఏం చెప్పారు? మెగా డిఎస్సి వేస్తాము, 25,000 పోస్టులను మరి విడుదల చేస్తాం, ఆ ఖాళీలన్నింటిని కూడా భర్తీ చేస్తామని చెప్పారు. కానీ తీరా చూస్తే కేవలం 11,062 పోస్టులను ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఒక్క పీఈటీలే 1674 పాఠశాలల్లో పీఈటీలు కావాల్సి ఉంటే కేవలం 182 మంది పీఈటీలకు మాత్రమే ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆలోచించండి, అంటే కనీసము ఒక 50% కూడా వాళ్ళు ఫిల్ చేయడం లేదు. కాబట్టి డిఎస్సి పోస్టులను 25,000కు పెంచాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి జీవో 46 బాధితుల గురించి మీ అందరూ కూడా తెలుసు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? జీవో 46 బాధితులారా రండి, మీరు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి, గ్రామ గ్రామాన తిరగండి, వాడ వాడ తిరగండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, ఓట్లు వేయించండి, మేము రద్దు చేస్తాం జీవో 46, మేము మీకు న్యాయం చేస్తామని చెప్తే ఈ జీవో 46 బాధితులందరూ కూడా పాపం వాళ్ళు నమ్మి ప్రతి గూడెం, ప్రతి తండ, ప్రతి గ్రామం తిరిగి మీకు ఓట్లు వేయిస్తే ఈరోజు వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు.
ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ఒక అభ్యర్థిగా నేను జియో 46 బాధితులను కలిసి సెక్రటేరియట్ పోతే అక్కడ కూడా మమ్మల్ని రానియలేదు. మీకు సిగ్గు రావాలని చెప్పి గోడ మీద నేను రిప్రజెంటేషన్ అతికిచ్చి మరీ వచ్చిన. ఇప్పటివరకు కనీసం ప్రకటన లేదు. ఏం పాపం చేసింది జియో 46 బాధితులు అందరూ? ఏం పాపం చేసిండ్రు? ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సికి ప్రిపేర్ అయినటువంటి ఈ ఆశావాహులు, యాస్పిరెంట్స్ ఏం పాపం చేసిందని అడుగుతున్నా. ఎందుకు ఇంత అరిగోస పుచ్చుకుంటున్నారని అడుగుతున్నా. నేను మొన్న సెక్రటేరియట్ పోతే ఇట్లాంటి వినతి పత్రాలు 10 ఇచ్చిళ్ళు మీ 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 కెమెరాల సాక్షిగా. అన్న మాకు ఇట్లా అన్యాయం జరుగుతున్నది, మీరైనా ఒత్తిడి తీసుకురండి అని చెప్పేసి నాకు వినతి పత్రాలు ఇచ్చిండ్రు. మీది ప్రజాపాలన కదా, మరి ప్రజాపాలనలో వీళ్ళ ఈ ప్రజలకు స్థానం లేదా? మీది ప్రజాపాలన అనుకోవన్నా లేకపోతే దగాపాలన అనుకోవాలన్నా ఒక్కసారి మీరు చెప్పాల్సిందా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అరే పాపం వాళ్ళు తల్లిదండ్రులు కూలీనాలి చేసి పంపించినటువంటి డబ్బులతోని ఆ 10 గుంటలో 20 గుంటలో అవి కూడా అమ్మి పంపించినటువంటి డబ్బులతోని ఒక పూట తింటూ ఇంకో పూట పస్తులుంటూ ఆ కోచింగ్ సెంటర్లో ఫీజులు కడుతూ ఆ అరకొర సౌకర్యాలు ఉన్నటువంటి హాస్టళ్లలో ఉండి ఉండలేక బిక్కుబిక్కుమంటూ ఉంటూ వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమ చేసి వాళ్ళు అర్హత సాధిస్తే వాళ్ళని కనీసం ఆ సెక్రటేరియట్ గేటు దగ్గర కూడా రాణించడం లేదు. ఎంతో ఘోరం అండి ఇది, నాకు అర్థం కాదు. 60 మార్కులు వచ్చినోనికి ఉద్యోగం ఇస్తే 90 మార్కులు, 100 మార్కులు, 120 మార్కులు వచ్చినోనికి ఉద్యోగం ఇవ్వకపోతే ఏమనుకోవాలి దీన్ని? కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు వచ్చినాయి. 64 సీట్లు వచ్చినా కూడా ఒకవేళ గవర్నరు వాళ్ళను ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి వాళ్ళని పిలవపోతే మరి ఈ రేవంత్ రెడ్డి గారు బాధపడతారా పడరా? ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధపడతారా పడరా? అంటే మీకు అర్హత వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని ప్రభుత్వంలో రానియకపోతే మీకు బాధ ఉంటుందా ఉండదా? ఇప్పుడు ఈ నిరుద్యోగ యువత, ఈ మిత్రులకు కూడా అదే బాధ ఉన్నది. ఆలోచించండి మీరు. ఒక ప్రాంతంలో ఉన్న వాళ్ళకి 60 మార్కులు వస్తే ఉద్యోగం ఇస్తుంది, ఇంకో ప్రాంతంలో ఇదే తెలంగాణలో ఇంకో ప్రాంతంలో ఉన్న వాళ్ళకి 120 మార్కులు వస్తే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వకపోతుంది. వాళ్ళ కడుపు మండుతుందా మండదా?
వీపు మీద కొడితే భరిస్తాం, కానీ కడుపు మీద కొడితే తప్పకుండా తిరగబడతాం. ఇది తెలంగాణ గడ్డ. ఈ తెలంగాణ గడ్డలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి డిఎన్ఏలో తిరుగుబాటు ఉంటుంది, తెగింపు ఉంటుంది, త్యాగం ఉంటుంది, తెగువ ఉంటుంది. ఖచ్చితంగా కొట్లాడతాం. ఈ ప్రభుత్వం మెడలు వంచైనని చెప్పి వీళ్లకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీది ప్రజాపాలన కదా, మీది ప్రజాభవనం కదా, ఆ ప్రజాభవన్కి వీళ్ళని పిలవండి, మీ చేతులతో వాళ్ళకి అన్నం వడ్డించండి, వాళ్ళతో చర్చించండి, వాళ్ళకి సమస్యకు పరిష్కారం చూపాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. లేదా BRS పార్టీ ఆ ప్రజాభవన్లకు చొచ్చుకొని పోయి అక్కడనే వంట వార్పు చేసి నిరసన తెలుపుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఉద్యమ పార్టీ ఉడుము దెబ్బ ఎట్లా ఉంటుందో చూపిస్తాం, దాన్ని రుచి చూపిస్తాం, ఊరు వాడని ఏకం చేస్తాం, ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తాం, తప్పకుండా ప్రభుత్వం యొక్క మెడలు వంచి తీర్థమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంత ఘోరమా? వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఎలాగో అధికారం వచ్చింది, ఆ కుర్చీలను తడుముకుంటూ గత ప్రభుత్వం మీద మన్నెత్తి పోస్తే అయిపోతుంది, అదే ప్రభుత్వం నడుపుడని వాళ్ళు అనుకుంటాం. జనమంత అమాయకులేం కాదు. 6 నెలల్లో ఇంత వ్యతిరేకత, 6 నెలల్లో సబ్బండ వర్గాలు ఈరోజు రోడ్డెక్కి కొట్లాడుతున్నాయంటే మీ పాలన ఎట్లున్నదో ఒక్కసారి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఇదే నిరుద్యోగ సమస్య మీద నేను ప్రతి వేదికలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం సందర్భంగా నేను చెప్పాను, ఒక ప్రశ్నించే గొంతుగా ఈ నిరుద్యోగ యువత కోసం కొట్లాడుతా అని చెప్పిన చట్టసభల్లో పోయేటువంటి అవకాశం నాకు రాలే, కానీ జనసభలో ప్రజాసభలో తప్పకుండా కొట్లాడుతాం, మిమ్మల్ని ప్రజాభవన్ నుండి ప్రజల మధ్యలకు గుంజుకొస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. 100% చేస్తాం అది. మీరు గెలిచి ఎవరికి లాభం? ఈరోజు ప్రజలు చర్చించుకుంటున్నారు, నేను కాదు మాట్లాడేది, ప్రజలే చర్చించుకుంటున్నారు. నువ్వు గెలిచి ఎవరికి లాభం? కాబట్టి తప్పకుండా 1,36,000 మంది నిరుద్యోగ యువత నాకు ఓట్లేసిండ్రు, BRS పార్టీకి ఓట్లేసిండ్రు. 2 లక్షల మంది నిరుద్యోగ యువతలో 1,36,000 మంది నిరుద్యోగ యువత మాకు ఓటేసిండ్రు. వాళ్లకు ప్రతినిధిగా తప్పకుండా ఈ నిరుద్యోగ సమస్య మీద మేము కొట్లాడతాం. మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే. మీరు, మీ నాయకులు, మీ మంత్రులు అందరూ కూడా తప్పకుండా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి త్వరగా మేల్కొంటే బాగుంటుంది. ఎందుకంటే గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ కొన్ని ఆగస్టులో ఉన్నాయి, కొన్ని అక్టోబరు నవంబర్లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. డిఎస్సి ఆల్రెడీ వారి చివరి తేదీ వారు అప్లై చేసుకోవడానికి, ఇవన్నీ కూడా డేట్స్ డిసైడ్ అవుతున్నాయి. కాబట్టి మేము డిమాండ్ చేసినటువంటి అంశాలను వెంటనే పరిశీలనలో తీసుకోవాలి. ఆ డిమాండ్లను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడుగులు వేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. వీళ్ళంతా కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి ప్రిపేర్ అయిన తర్వాత జియో 46, ఈ అబ్బాయి మొన్న కూడా మాట్లాడిన ప్రెస్లో జియో 46 సంబంధించినటువంటి బాధితులు చాలామంది ఉన్నారు. సరే, మేము కేసీఆర్ గారు పార్టీలో ముఖ్యమైనటువంటి నాయకులందరితో కూడా చర్చించి ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించి దాన్ని ప్రకటిస్తారని చెప్పారు. కాబట్టి ఇప్పుడు కొంతమందిని మాత్రమే, వాళ్ళు చాలామంది వస్తామంటే నేనే కొంతమందిని రమ్మన్నా. మొన్న కూడా మీరు చూశారు, మా నాయకులు హరీష్ రావు గారికి వినతి పత్రాలు కూడా ఇచ్చారు. స్వయంగా కేటీఆర్ గారు, మా BRS వర్కింగ్ ప్రెసిడెంట్, నన్ను ఈ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆ ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామనే విషయం చెప్పాలి. అదేవిధంగా మన డిమాండ్లను మళ్ళొక్కసారి మరి మీడియా ద్వారా ప్రభుత్వానికి చేరవేయాలని చెప్తే నేను ఈరోజు వీళ్ళని కొంతమందిని పిలిచి మాత్రమే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాను. తప్పకుండా మా పార్టీ నాయకులు మరి అందరితో చర్చించిన తర్వాత, పార్టీలో ఇంటర్నల్గా చర్చించిన తర్వాత దీనికి సంబంధించిన ఒక ఉద్యమ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తాం. జియో 46 అంటే సింపుల్గా చెప్పడానికి దాంట్లో చాలా టెక్నికాలిటీస్ ఉన్నాయి. నేను సింపుల్గా అర్థం అయ్యేటట్టు హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ ఇదంతా ఒక జోన్గా చేసి వాళ్ళకు ఒక కట్ ఆఫ్, మిగతా గ్రామీణ జిల్లాలన్నిటి కూడా జిల్లా వారీగా కట్ ఆఫ్లు ఇచ్చారు. ఈ హైదరాబాదు, రాచకొండ, ఈ సైబరాబాదు కమిషనరేట్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో తక్కువ మంది అప్లై చేయడం వల్ల వాళ్ళ కట్ ఆఫ్ తగ్గిపోయింది. వేరే మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, మా వరంగల్ కానీ, ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నట్టు చాలామంది అప్లై చేస్తారు. చాలామంది అప్లై చేయడం వల్ల వాళ్ళ కట్ ఆఫ్ పెరిగిపోయింది. ఆ హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకేమో 60 మార్కులు వస్తే వాళ్ళకు ఉద్యోగం వస్తున్నది. పాపము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గూడాలు, తండాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకేమో వాళ్ళు 100, 120 మార్కులు వచ్చినా కూడా వాళ్ళకు ఉద్యోగం రావడం లేదు. సో ఇది సహేతుకమైనటువంటిది కాదు అని చెప్పి మేము మా వాదన. కొంతమంది మాట్లాడతాం, జియో 46 తీసుకొచ్చింది మీరే కదా. అవును, BRS ప్రభుత్వం తీసుకొచ్చింది, దాంట్లో ఇబ్బంది ఏంది నాకైతే అర్థం కాలే. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమైనా, లేదా గతంలో రాష్ట్రంలో ఉన్నటువంటి BRS ప్రభుత్వమైనా, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజాశ్రేయస్సు దృష్ట్యానే జీవోలను విడుదల చేస్తుంది. జీవో ఇచ్చేటప్పుడే వీనికి అన్యాయం చేయాలని ఎవరు జీవో విడుదల చేయరు కదా. ఆ రోజు అధికారుల నుండి సరైనటువంటి సమాచారం లేకనో, సరైనటువంటి ఫీడ్బ్యాక్ లేకనో ఆ రోజు జియో 46 తీసుకొచ్చినప్పుడు కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి.
ఆ విషయాన్ని ఇదే నిరుద్యోగ యువత, ఈ విద్యార్థులు వచ్చి కేటీఆర్ గారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు కేటీఆర్ గారు ఏం చెప్పారు, తప్పకుండా నేను సవరిద్దామని అని చెప్పారు. కానీ అదే సమయంలో దురదృష్టవశాత్తు కోడ్ రావడము, ఆ కోడ్ తర్వాత చాలా రోజుల పాటు మరి ఎన్నికల నిర్వహణ ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది, జియో 46ని మేము రద్దు చేస్తామని. కానీ వాళ్ళు ఆ హామీ నెరవేర్చలేకపోయారు. నేను అందుకనే కదా నేను మొన్న సెక్రటేరియట్కి వెళ్ళి వీళ్ళ గోడలు వినిపిద్దామని ప్రయత్నం చేసిన నేను. మీరు ఇప్పుడు జీవోను రద్దు చేయకుండా కూడా మీరు చేయొచ్చు, మీరు జీవోని సవరించవచ్చు, లేదా మీరు తలుచుకుంటే జీవోని రద్దు చేయొచ్చు, లేదా సూపర్ న్యూమరీ పోస్ట్ క్రియేట్ చేసైనా, అదనపు పోస్టులు క్రియేట్ చేసైనా కూడా వీళ్ళకి న్యాయం చేయొచ్చు. అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు అన్నింటిని కూడా మేము అన్వేషించి మేము స్టడీ చేసి ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామంటే కూడా మమ్మల్ని కలవనిస్తలేరు. మరి ఎందుకు BRS అంటే అంత భయమో నాకైతే అర్థం కావడం లేదు. మీరే అన్నారు కదా, మీ అందరినీ కలవనిస్తాం, దీక్షలు చేయనిస్తాం, ధర్నాలు చేసిస్తాం, ధర్నా చౌక్ను మళ్ళీ పునరుద్ధరిస్తామన్నారు కదా. మేము జస్ట్ ప్రతిపక్ష పార్టీ నుంచి ఒక నలుగురమో ఐదుగురమో ఈ బాధితులను తీసుకెళ్ళి కలుద్దాం అనుకున్నాం, అది కూడా కలవనీయలే. అసలు దీంట్లో ఉన్నటువంటి ఇబ్బంది ఏందో నాకైతే అర్థం కావడం లేదు. అరే, ఈ దేశంలో అవసరమైనప్పుడు చట్టాలనే మార్చుకుంటున్నాం మనం, రాజ్యాంగాన్ని కూడా మార్చినాం, రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికను ప్రియాంబుల్నే మార్చినాం. ఒక జీవో పెద్ద లెక్కన ప్రభుత్వం తెలుసుకుంటే ఒక జీవో ఒక పెద్ద లెక్కన అని నాకు అర్థం కాదు. దాన్ని సవరించవచ్చు, దాన్ని రద్దు చేయొచ్చు, కొత్త జీవో తీసుకురావచ్చు, అనేక ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ కూడా తీసుకురావచ్చు. మనసు ఉంటే మార్గం ఉంటుంది. మీకు మనసే లేనప్పుడు మేమేం చేస్తాము? బండరాయిలాగా అయిపోయింది వాళ్ళ మనసు. ఇంకెవరైనా ప్రశ్న అడగచ్చు. Thank you, thank you. Next time.
సంక్షేమ పరిషత్తు ఏర్పడి 7 ఏళ్ళయ్యి బ్రాహ్మణులలో ఆత్మవిశ్వాసం, ఆర్థిక పరిపుష్టి పెంచుకోవాలనేటువంటి సామర్థ్యం పెరిగిన తర్వాత వాళ్ళలో ఒక సంఘటిత శక్తి వచ్చి మేము సైతం తప్పకుండా బాగుపడడానికి అవకాశం కలిగింది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అని చెప్పనేటువంటి రీతిలో ఉన్న సందర్భంలో ఇప్పుడున్న పరిస్థితి దయనీయమైనటువంటి స్థితి వచ్చింది. ఇది చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక గొప్ప విషయం ఏంటంటే, చాలామంది అనుకుంటూ ఉంటాం బ్రాహ్మణులు అంటే అగ్రవర్ణాల వాళ్ళు కదా, వాళ్ళకేమైంది అని చెప్పని. కానీ ఎంత అగ్రవర్ణాల వాళ్ళైనా ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారో, ఎంతమంది వేద పండితులు ఏ రకంగా బాధపడుతున్నారో, ఎంతమంది అర్చకులు ఏ రకంగా బాధపడుతున్నారో, ఎంతమంది చిన్న పూజారులు బాధపడుతున్నారు అనేటువంటి సంగతి స్వయంగా నేను చూసినటువంటి వాడిని. నేను అర్చక కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. వేలాది మంది అర్చకులు, వందలాది మంది వేద పండితులు, అలాగే వాళ్ళ యొక్క కుటుంబాలు, వాళ్ళ యొక్క పిల్లలు, వాళ్ళ యొక్క సంతానము, ఆడపిల్లలు, మగవాళ్ళందరూ కూడా ఎంత చదువుకున్నా ఇబ్బందుల్లో ఉండేటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనందం కలిగి అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రశేఖరరావు గారు ఒక రకంగా బ్రాహ్మణులు అంటే అపారమైనటువంటి గౌరవము, భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వాడైనా పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక 3-4 సార్లు వివిధ పెద్దలతో అందరితో కూడా సంప్రదించి, అవసరమైతే ఆంధ్రప్రదేశ్లో చీఫ్ సెక్రటరీస్గా పనిచేసేంత స్థాయిలో ఉండేటువంటి వాళ్ళని కూడా పిలిచి, వాళ్ళని కూడా ఆహ్వానించి, వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ఏం చేస్తే బాగుంటుందో అని ఆలోచించి వారు 2017వ సంవత్సరం జనవరి చివరి వారంలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఏర్పడిన తర్వాత బ్రాహ్మణుల కళ్ళల్లో ఆనందపు కన్నీళ్ళు వచ్చాయి. కళ్ళు కన్నీటి చెలమలైనాయి. నిజంగా చెప్పాలని చెప్పంటే మాకు కూడా ఒక పరిషత్తు ఉంటుందా, మమ్మల్ని కూడా పట్టించుకుంటారా అని చెప్పనేటువంటి భావం కలిగింది. అసలు బ్రాహ్మణుని యొక్క పాత్ర ఏంటి, బ్రాహ్మణుని యొక్క స్థానం ఏంటి, బ్రాహ్మణుడు ఎవరు అంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. పుట్టిన దాదిగా గిట్టేదాకా ప్రతి దశలో కూడా బ్రాహ్మణుల యొక్క అవసరం ఉండేటువంటి పరిస్థితి ఈనాడు సమాజంలో ఉంది. అందరికీ తెలిసిన విషయమే. పుట్టితే ఏ తిథిలో పుట్టాడు, ఏ వారాన పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ రాశికి సంబంధించిన వాడు అనేటువంటి రీతిలో తిథివార నక్షత్రాలు చూసేటువంటి వాడు బ్రాహ్మడు. పుట్టిన తర్వాత బారసాల అయితే నామకరణోత్సవానికి తానుండి చేయించేటువంటి వాడు బ్రాహ్మడు. అక్షరాభ్యాసం చేయించేటువంటి వాడు బ్రాహ్మడు. గురువుగా గురు బ్రహ్మ గురుర్దేవో గురు బ్రహ్మ గురుర్దేవో గురుర్ విష్ణు మహేశ్వర అని చెప్పినటువంటిది మనకందరికీ తెలిసిన సంగతే. బ్రాహ్మణుడు నామకరణం చేసినప్పటి నుంచి, అక్షరాభ్యాసం చేసినప్పటి నుంచి, ఆ తర్వాత వివాహ కార్యక్రమం జరగాలని చెప్పంటే ఆ సంస్కృత శ్లోకాల్లో ఉండేటువంటి వివాహం ఇవాళకి ఒక పవిత్ర బంధంగా ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామని చెప్పించేటువంటి వాడు బ్రాహ్మడు. తర్వాతి కార్యక్రమంలో కూడా బ్రాహ్మడే. ఆ తర్వాత రెండు చిటికెన వేళ్ళు కలిస్తే కళ్యాణం, రెండు కాలి బొటన వేళ్ళు కలిస్తే నిర్యాణం. నిర్యాణ దశకు వచ్చినప్పుడు కూడా మనిషికి కావలసినటువంటి స్థితి బ్రాహ్మడు. అందుకనే నేను అంటున్నాను, పుట్టినదాదిగా గిట్టేదాకా కూడా బ్రాహ్మణుని యొక్క ప్రమేయం ఉండేటువంటి ఈ సమాజంలో బ్రాహ్మణుడు వచ్చి మాట్లాడుతూ ఉంటే కనీసం కుర్చీ ఇచ్చి కూడా గౌరవించినటువంటి వాళ్ళని చాలామందిని చూశాను నేను. మర్యాదగా మాట్లాడకుండా ఎంతలే పోవ నువ్వేమిటి అని చెప్పినటువంటి రీతిలో ఒక పేదవాడిని పలకరించడానికి కోసం చెప్పని ఈసడించుకునేటువంటి వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండేవాళ్ళని చూశాను నేను.
ఇవన్నీ నాకు గుర్తుకొస్తుంటాయి. ఎందుకంటే ఇవన్నీ అనుభవించినటువంటి వాళ్ళతో నాకు ఉండేటువంటి అనుబంధం గొప్పది కాబట్టి. అలాంటి స్థితిలో గౌరవనీయులు మాన్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు ఏర్పరచాలా, వాళ్ళకు కూడా కావాల్సినటువంటి స్థాయిని ఇవ్వాలా, వారికి కూడా మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయినటువంటి వారును, తెలంగాణ ఉద్యమంతో 1969 నుంచి కూడా అనుబంధం ఉండేటువంటి వారును, మీరైతేనే బాగుంటుందనేటువంటి ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో, ఒక ప్రేమతో, ఒక గౌరవంతో నన్ను బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు అధ్యక్షంగా చేసినందుకు వారికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. అదొక బాధ్యతగా అనుకోలేదు, అది నాకు కావలసినటువంటి రీతిలో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది నాకు అని చెప్పని భగవంతుడిచ్చిన ఆదేశంగా నేను భావించి ముఖ్యమంత్రి గారి ఆదేశాలను పాటించి బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ అధ్యక్షుడిగా ఉండి ఇప్పుడున్న పరిస్థితిని చూస్తూ ఉంటే మనసు విలవిలలాడిపోతుంది, కళ్ళు శ్రావణ మేఘాలవుతున్నాయి. అందుకోసమే నేను ఇవాళ మీడియా ముందుకు రావడం జరిగింది. ఈ బ్రాహ్మణుల గురించి చేపట్టినటువంటి పథకాల విషయంలో ఏదైతేనేమి వాళ్ళు బాగా చదువుకుంటారు కాబట్టి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్లకు విదేశీ విద్యా పథకం క్రింద వారికి కావాల్సినటువంటి సాయం చేద్దామని చెప్పని ముందుకొచ్చారు ఆనాటి ముఖ్యమంత్రి. మీకెందుకు బడ్జెట్ గురించి నేను చూసుకుంటానని చెప్పని ప్రతి సంవత్సరం ఒక 100 కోట్ల రూపాయల్ని ప్రకటించినటువంటి వారు ఆనాటి ముఖ్యమంత్రి. 100 కోట్ల రూపాయలు ప్రతి సాలైనా ఇస్తామని చెప్పని అనుకున్న ప్రభుత్వంలో గత 50 ఏళ్లుగా ఉండినటువంటి వాడిని 1973 నుంచి మొన్నటువంటి 2023 వరకు చాలామంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసినటువంటి వాడిని, చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి వరకు పిఆర్ఓగా, కమిషనర్ ఇన్ఫర్మేషన్గా మీకు అందరికీ తెలిసిందే. ఎందుకు ఈ మాట అంటున్నానని చెప్పంటే, ప్రభుత్వంలో తప్పకుండా ఆర్థిక ఒడిదుడుకులు ఉంటాయి. ఒకసారి 100 కోట్లు అన్న దగ్గర 50 కోట్లు ఇవ్వచ్చు, ఒక్కొక్కసారి 25 కోట్లు ఇవ్వచ్చు. కానీ ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తుకు మనం అమౌంట్ రిలీజ్ చేయాలనేటువంటి సత్సంకల్పంతో ఆ కార్యక్రమాలను నిర్వహించడానికి కావాల్సినటువంటి ఆసరాన్ని అందించినటువంటి మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బ్రాహ్మణులంతా కూడా తప్పకుండా నమస్కరించాలి. ఇదొక్కటే కాదు, అర్చకులైనటువంటి వాళ్లకు, దేవాలయాల్లో ఉండేటువంటి వాళ్లకు సరైనటువంటి జీతాలు లేనటువంటి సందర్భంగా అర్చకులకందరికీ కూడా ప్రభుత్వం తరపున దాదాపు 2000 మందికి కావాల్సినటువంటి జీతాలు అందిద్దామని చెప్పినటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పెద్దలు. అలాగే ధూపదీప నైవేద్య పథకం కింద దాదాపు 6731 మందికి ధూపదీప నైవేద్య పథకం కింద 10,000 రూపాయల వరకు కూడా ధూపదీప నైవేద్య పథకం కింద వారికి జీతభత్యాలు ఇద్దామని చెప్పని నిర్ణయం తీసుకున్నటువంటి పెద్ద ఆయన. అలాగే వేద పండితులకు ప్రతి నెలకు కూడా వాళ్ళకి ఏముంది పాపం 60, 70, 80 ఏళ్ళకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా బాగుండాలని చెప్పని ప్రతి నెలకు ఒక 5,000 రూపాయలు ఆర్థిక సహకారం చేద్దామని చెప్పని నిర్ణయం తీసుకుని బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు ద్వారా ఇప్పించినటువంటి పెద్ద ఆయన. ఇలా బ్రాహ్మణులందరినీ కూడా నేను ఆదుకుంటానని చెప్పని ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా ఆదరించినటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణులకందరికీ కూడా ఒక స్థైర్యం ఏర్పడింది, ఒక ఆత్మవిశ్వాసం ఏర్పడింది. కానీ ఆత్మాభిమానం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది బ్రాహ్మణులకి.